నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో కాకుండా దేశవ్యాప్తంగా కొల్లేరు పర్యావరణ ప్రాంతం చాలా పర్యాటక ప్రాంతంగా అనేక రాష్ట్రాల నుండి పెద్ద ఎత్తున విదేశీయులు కూడా కొల్లేరు ప్రాంతాన్ని చూసి పర్యాటక ప్రాంతంగా అభివర్ణించే విధంగా చాలామంది ప్రజలు అక్కడికొచ్చి చూస్తుంటారు. కానీ ఇటీవల కాలంలో కొల్లేరులోని పరిస్థితులన్నీ కూడా పర్యావరణానికి ఇబ్బందికరంగా, పర్యావరణ పరిస్థితులన్నీ కూడా పక్కకి వెళ్ళిపోయి ఇవాళ ఆ ప్రాంతాల్లో చేపల చెరువులు మరి చాలామంది మరి కొన్ని సంవత్సరాలుగా కొల్లేరు గ్రామాల్లో ఒరిస్సా రాష్ట్రం నుండి వచ్చిన సామాజిక వర్గాలందరూ కూడా ఆ చేపల యొక్క వ్యాపారాన్ని నమ్ముకుని పేద ప్రజానీకం అంతా కూడా జీవనం సాగిస్తున్నారు. మరి ఇవాళ కొల్లేరు గ్రామాల్లో చాలామంది ప్రజలు ఆ చెరువులు నమ్ముకుని ఆ చెరువుల ద్వారా వ్యాపారాలు చేసుకుంటూ వారి యొక్క కుటుంబాలని, వారి జీవన వృత్తిని కొనసాగిస్తున్నారు. 2006 సంవత్సరంలో మరి ఢిల్లీలో మరి ఆ రోజు ఒక స్వచ్ఛంద సంస్థకు సంబంధించిన వ్యక్తి సుప్రీంకోర్టులోనూ గ్రీన్ ట్రిబ్యునల్లోనూ ఒక రిట్ పిటిషన్ దాఖలు చేశారు. మరి ఆ రిట్ పిటిషన్ ఆధారంగా 2006లో కొల్లేరు గ్రామాల్లో దాదాపుగా వేల ఎకరాల్లో మరి చెరువులను కూడా కొట్టేసి పర్యాటక కేంద్రంగా ఆ ప్రాంతంలో పర్యావరణాన్ని కాపాడాలనేది మరి గ్రీన్ ట్రిబ్యునల్ సుప్రీంకోర్టును ఆశ్రయించడం, అదేవిధంగా గ్రీన్ ట్రిబ్యునల్ ఆశ్రయించిన వ్యక్తి కూడా ఒక పర్యాటక ప్రాంతానికి చెందిన వ్యక్తి. పర్యాటక అంటే పర్యాటక ప్రాంతంలో ఆ ప్రాంతం అంతా కూడా ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలి, విదేశీయులు రావడానికి లేదంటే పక్కనున్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి ఒక పర్యాటకంగా ప్రశాంతంగా ఆహ్లాదకరమైన వాతావరణం, ఆ కొల్లేరు అందాలను చూస్తూ ఆ కొల్లేరులో పక్షులను చూస్తూ ఉండాలనేది మరి ఆ రోజు గ్రీన్ ట్రిబ్యునల్ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. మరి 2006 తర్వాత ఈ రోజు వరకు అంటే 2019 నుండి 2024 వరకు మరి కొల్లేరు ప్రాంతంలో ఉన్న ప్రజానీకం ఎక్కడ కూడా కొల్లేరు గ్రామాల్లో ఎవరైతే ఈ చేపల చెరువుల్ని నమ్ముకుని జీవనం సాగిస్తున్నారో 2019 నుండి 24 వరకు కూడా ఎక్కడ కూడా మరి కొల్లేరు గ్రామాలంటే దాదాపుగా కైకలూరు, దెందులూరు, ఉంగుటూరు ఇట్లా 4-5 నియోజకవర్గాలకు సంబంధించి ఉమ్మడి కృష్ణా జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా సంబంధించి ఉండి నియోజకవర్గం ఇట్లా ఈ నియోజకవర్గాలకి విస్తరించి ఉంటుంది కొల్లేరు పరివాహక ప్రాంతం అంతా కూడా. మరి వాళ్ళ ఈ కొల్లేరు గ్రామాల్లో మరి గత కొద్ది రోజులుగా మళ్ళా కేంద్రంలోని గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలను అమలు చేయాలనేది స్పష్టంగా కనిపిస్తున్న నేపథ్యంలో మరి ఇప్పటికే రెవెన్యూ యంత్రాంగం మరి చాలా గ్రామాల్లో ఇప్పటికే కలకుర్రు, చేటపర్రు అనేక గ్రామాల్లో, ఉంగుటూరు నియోజకవర్గంలో నిడమర్రు మండలంలో కొన్ని గ్రామాల్లో, కైకలూరు నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో గట్లు కొట్టే కార్యక్రమం, అంటే గట్లు ధ్వంసం చేసి చేపల చెరువులు అనేది ఉండకూడదు, ఆ ప్రాంతం అంతా కూడా పర్యావరణానికి విఘాతం కలగకూడదు అనేది మరి గతంలో సుప్రీంకోర్టు ఇచ్చింది. అదేవిధంగా కేంద్రంలోని గ్రీన్ ట్రిబ్యునల్ కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. మరి ప్రస్తుతం కొల్లేరు గ్రామాల్లో రాజకీయ పరిణామాలు మరి ఏ విధంగా ఉన్నాయి? మరి లీజులు, మరి గతంలో లీజులు తీసుకున్నప్పుడు చాలామంది బయట నుండి పెద్ద పెద్ద ఈ చేపల వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఈ కొల్లేరు గ్రామాలకి వెళ్ళి వందల వేల ఎకరాలని లీజులకు తీసుకుని మరి సంవత్సరానికి ఆ గ్రామ పెద్దలకి ఆ సొసైటీ తరపున ఆ పంట ఎవరైతే కమిటీ ఉంటుందో ఆ కమిటీలకి సంవత్సరానికి ఇంత లీజులు ఆ గ్రామానికి ఇస్తారు. ఆ గ్రామానికి ఇచ్చిన తర్వాత ఆ గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా సొసైటీలో ఎంతమంది సభ్యులు ఉంటారో సభ్యులకి మరి ఒక్కొక్క వ్యక్తికి అర ఎకరం చొప్పున మరి ఆ విధంగా అమౌంట్ ఎంత ఇవ్వాలి అనే దాని మీద ఒక లెక్కలేసి మరి గ్రామ పెద్దలు గ్రామాల్లో ఇస్తుంటారు. మరి తాజాగా ఏంటంటే మరి ఇప్పుడు కొల్లేరు గ్రామాలన్నీ కూడా చెల్లా చెదురయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మరి గత 5 ఏళ్లుగా ప్రశాంతంగా అంటే 2006 తర్వాత కొల్లేరు చెరువులు ధ్వంసం చేసిన తర్వాత మరి ఆ తర్వాత ఏ ప్రభుత్వం కూడా మరి కొల్లేరు గ్రామాల జోలికి వెళ్ళలేదు. 2019 నుండి 24 వరకు కూడా 5 సంవత్సరాలు చాలా సురక్షితంగా ప్రశాంతంగా కొల్లేరు గ్రామాల్లో ప్రజానీకం అంతా కూడా తమ కుటుంబాలతో ప్రశాంతమైన జీవనం సాగించిన సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాలు అమలులోకి వచ్చిన నేపథ్యంలో మళ్ళీ కొల్లేరు గ్రామాల్లో అలజడి స్టార్ట్ అయింది. మరి ఈ క్రమంలోనే మరి కొల్లేరు గ్రామాలు కూడా రాజకీయపరమైన అలజడులు కూడా స్టార్ట్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. సహజంగా రాజకీయాలు ఎవరు అధికారులు ఉంటే వాళ్ళు అనుకూలంగా సొసైటీలు కానీ ఆ గ్రామ చేపల చెరువులు నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో లీజుల విషయంలో మాట్లాడుకుంటారు. మరి వాళ్ళకి సంవత్సరాల వారి ఇవ్వాల్సిన లీజులు ఇస్తుంటారు. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే తాజాగా కొల్లేరు గ్రామాల్లో 4-5 గ్రామాలు ఇప్పటికే ఆ చెరువులకు సంబంధించిన గండ్లు కొట్టేశారు. ఇది రాజకీయ పరమైన వ్యవహారాలతో మరి గళ్ళు కొడుతున్నారా, గ్రీన్ ట్రిబ్యునల్ ఇచ్చిన ఆదేశాలతో గళ్ళు కొడుతున్నారా? మరి ప్రభుత్వ యంత్రాంగంలో రెవెన్యూ అనేది చాలా కీలకం. తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రంగంలో దిగి ఈ గట్లు కొట్టే కార్యక్రమం స్టార్ట్ చేసేస్తే మళ్ళా కొల్లేరులో ప్రజలందరూ కూడా రోడ్డును పడే పరిస్థితి, పిల్ల జల్ల అంతా కూడా ఈవేళ బలోమంటూ మళ్ళా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు ఆందోళనలు చేసి కొల్లేరు ప్రజల్ని కాపాడండి, మాకు మళ్ళా వసతి అంటే భోజనం వస్తాను అంటానికి లేదు, కానీ వారి కుటుంబాన్ని జీవన భృతి కల్పించేలా ప్రభుత్వాలు సహకరించాలని చెప్పి మళ్ళీ కొల్లేరు గ్రామాల్లోని ప్రజానికం మళ్ళా రోడ్డెక్కే పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది. ఇప్పటికే 4-5 గ్రామాల్లో రెవెన్యూ డిపార్ట్మెంటు జేసీబీలను పెట్టి ప్రొక్లైర్లను పెట్టి మరి గల్లు కొడుతున్నారు. మరి కొల్లేరు గ్రామాల ప్రజలకి ఇప్పుడు అగమ్య గోచరంగా మారింది. మరి రాజకీయ పార్టీలు కూడా మరి ఇక్కడ ప్రస్తుత కొల్లేరు నియోజకవర్గాల్లో కొల్లేరు గ్రామాల్లో రాజకీయాలు కూడా ఆ విధంగానే ఉన్నాయి. మరి లీజులు తీసుకున్న రైతాంగానికంటే లీజులు ఇచ్చేసిన గ్రామ సొసైటీలు ఎవరైతే ఉన్నారో ఆ గ్రామ పెద్దలు కూడా ఇవాళ సంకటత పరిస్థితి ఏర్పడింది వాళ్ళకు కూడా. మరి లీజులు మరి ఇక నుండి చెరువు లీజులు కావాలంటే లీజులు తీసుకునే వాళ్ళు వచ్చే అవకాశం లేదు. మరి లీజులు ఇచ్చిన వారికి మరి సొసైటీకి డబ్బులు ఇవ్వాలంటే లీజుదారులు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇవాళ రాజకీయ పరమైన కబంధాస్తాల్లోకి మరి కొల్లేరు గ్రామాల ప్రజలు ప్రస్తుతం గందరగోళంలో ఉంది. మరి కొల్లేరు గ్రామాల్లోకి వెళ్తే ఒక్కసారి ఆక్రందన ఆవేశాలు కొల్లేరు ప్రజల్లో చోటు చేసుకుంటున్నాయి. కడుపు కూడా మా కడుపు కొట్టే పరిస్థితి మరి రాజకీయ వ్యవస్థ వల్ల ఏర్పడిందా, లేదంటే ప్రశాంతంగా కొన్ని సంవత్సరాలుగా మరి కొల్లేరు గ్రామాల్లో ప్రజానీకం పిల్లలతో ప్రశాంతంగా ఉంటుంటే మళ్ళా గ్రామాల్లో చెరువులు గళ్ళు కొట్టేసి మళ్ళా మా జీవితాలని దుర్భరమైన పరిస్థితి తీసుకొస్తున్నారని కొల్లేరు ప్రజానీకం అంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ మరి ఇవాళ కాక రేపైనా సరే మరి కొల్లేరు గ్రామాలన్నీ కూడా మళ్ళా రోడ్ల మీద పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. రోడ్లెక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఏర్పడి కనబడుతుంది. మరి గంటలు కొట్టే కార్యక్రమం స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పటికే చేపల చెరువుకు సంబంధించిన లీజుదారులు ఎవరైతే ఉన్నారో లీజుదారులు కంగారు పడతాం ఒక ఎత్తు అయితే, లీజుకి ఇచ్చిన సొసైటీలు అంటే కొల్లేరు గ్రామాల్లో ప్రజానికం ఏ ఊరు కా ఊరే సామాజిక వర్గాల వారీగా సొసైటీలు ఉంటాయి. మరి వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరికి ఆ ఊర్లో పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెద్దవాడి వరకు కూడా వాటాలు ఉంటాయి. మరి ఈ వాటాలతో రావాల్సిన డబ్బులు రావాలి, లీజుదారులు ఇచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ గండ్లు కొట్టే కార్యక్రమం స్టార్ట్ అయితే ఇంకా లీజులు తీసుకునే అవకాశం కూడా లేదు. మరి లీజులు రానప్పుడు కొల్లేరు గ్రామాల్లో ప్రజలు ఎలా బతకాలి? మరి నోటికాడున్న చెరువులను కొట్టేసే పరిస్థితి ఏర్పడింది. మరి 2006లో మరి ఇదే సుప్రీంకోర్టు అదేవిధంగా గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆదేశాలు ఏమై ఇచ్చిందంటే కాంటూర్ 5ని 3కు తగ్గించాలి అనే దాని మీద అప్పుడు ఆదేశాలు ఉన్నాయి. మరి అదే టైంలో కొల్లేరుకు సంబంధించిన పెద్దలందరూ కూడా ఢిల్లీ బాట పట్టారు. ఆ రోజు పార్లమెంటు సభ్యుల్ని ఢిల్లీ చుట్టూ తీసుకెళ్లి వాళ్ళని ఢిల్లీలో కూడా ప్రయత్నాలు చేశారు. కాంటూర్ 3 నుండి 5 వరకు పెంచాలనేది కొల్లేరు ప్రజానీకం డిమాండు. గ్రీన్ ట్రిబ్యునల్ ఏమో కాంటూరు పరిధి 3 ఉండాలి తప్ప 3కి పెంచడానికి వీలేదనేది ఆ రోజుల్లో ఆదేశాలు ఇచ్చింది. మరి ఈ నేపథ్యంలో ప్రస్తుతం కొల్లేరులో రాజకీయ కల్లోలం జరుగుతుందా? కొల్లేరు ప్రజల జీవన స్థితిగతులన్నీ కూడా అల్లకల్లోలం అయ్యే పరిస్థితి కనిపిస్తుందా? మరి లీజుల విషయాల్లో లీజులు వాళ్ళకి కావాల్సిన డబ్బులు చెల్లించే పరిస్థితి ఉందా? ఒకవేళ లీజు ద్వారా డబ్బులు ఇవ్వకపోతే మరి సొసైటీలు ఎవరైతే ఉన్నారో గ్రామాలు కానీ ఆ కుటుంబాలు కానీ ఏ విధంగా జీవనం సాగిస్తాయి? ఉన్న చెరువులు కొట్టేసే పరిస్థితి ఏర్పడుతుంది. మరి దీంట్లో రాజకీయ పరమైన వ్యవహారాలు ఏమైనా ఉన్నాయా? లేదంటే రాజకీయ నాయకులు మరి కొల్లేరు ప్రజలకు అండగా నిలబడే అవకాశం ఉందా? గత కొన్నేళ్లుగా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్న కొల్లేరులో ప్రస్తుతం కొల్లేరులో రాజకీయ కల్లోలం కొనసాగుతుందనేది స్టార్ట్ అయిందనేది కొల్లేరు ప్రజల్లో ఆవేదన నిండి ఉంది. మరి ఏదేమైనా కొల్లేరులో ఏం జరుగుతుంది, ప్రస్తుతం పరిస్థితి ఏంటి, రేపటి నుండి కొల్లేరు ప్రజల్లో ఉన్న పరిస్థితులు ఏ విధంగా రోజు రోజుకు మారబోతున్నాయి? మరి వాళ్ళందరూ కూడా పిల్లలందరినీ తీసుకుని మళ్ళా రోడ్డెక్కి ధర్నాలు ఆందోళన చేసి కొల్లేరు ప్రజానీకాన్ని కాపాడండి మరి రాష్ట్ర ప్రభుత్వాలని డిమాండ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇలాంటప్పుడు రాజకీయ వ్యవస్థలు కూడా ఏం చేస్తాయి, ఏం చేయబోతాయి? ఇప్పటికే చాలా గ్రామాల్లో లీజుల విషయాల్లో కొల్లేరులో రాజకీయ నాయకుల ప్రమేయం పైన కొల్లేరు గ్రామాల్లో అలజడి జరుగుతుంది. చాలామంది నాయకులు మరి రాజకీయ పార్టీ పరంగా ఇబ్బందులు పడుతూనే మరి చాలా చెరువులు కూడా చేపల్ని మరి అర్ధాంతరంగా చనిపోయే పరిస్థితి ఏర్పడింది కొల్లేరు గ్రామాల్లో. మరి రాజకీయ కల్లోలం ఒక పక్క, కొల్లేరు ప్రజల్లో గ్రీన్ ట్రిబ్యునల్ కల్లోలం మరో పక్క వెరసి కొల్లేరు ప్రజలు నడి రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడింది. మరి దీని కారకులు ఎవరు? మరి కొల్లేరు ప్రజలు రక్షించేది ఎవరు? ఈ రాజకీయ కల్లోలంలో కొల్లేరు ప్రజల జీవితాలు దుర్భరంగా మారే పరిస్థితి ఏర్పడుతుందా? ప్రస్తుతం కొల్లేరులో అదే జరుగుతుందనేది కూడా వాదన వినిపిస్తుంది. ఇదే పరిస్థితి కొనసాగితే చాలా గ్రామాల్లో, కొల్లేరు గ్రామాల్లో ఒకవేళ రెవెన్యూ పరంగా కానీ లేదంటే రాజకీయ పరంగా ఒత్తిడి వల్ల గ్రామాల్లోకి వచ్చి ఎవరైనా గళ్ళు కొట్టే కార్యక్రమం స్టార్ట్ చేస్తే గ్రామాలను కూడా అడ్డుకోవాలి. ఎవరు వచ్చినా, రాజకీయ నాయకులు వచ్చినా, అధికారులు వచ్చినా వాళ్ళని ఎదుర్కోవాలి. అవసరమైతే అక్కడే ఆత్మహత్య చేసుకుంటామని కూడా హెచ్చరికలు జారీ చేసే పరిస్థితి గ్రామాల్లో ప్రస్తుతం నెలకొని ఉన్నట్టు కూడా MTVకి అందుతున్న సమాచారం. చాలా గ్రామాలు ఇప్పటికే కొల్లేరులో సమాయత్తమై ఉన్నారు. కొల్లేరు ప్రజల జీవన పరిస్థితుల్ని మీరు నడి రోడ్డు మీద పడేసి రాజకీయ పబ్బమా లేదంటే ఏం జరుగుతుంది ఈ రాజకీయాల వల్ల కుటుంబ గ్రామాలన్నీ కూడా కల్లోలంగా మారాయి అనే పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో మరి గండ్లు కొట్టే కార్యక్రమం స్టార్ట్ అయిన క్రమంలో మరి గ్రామాలు, కొల్లేరు గ్రామాలను కూడా సమాయత్తం అవుతున్నట్టు తెలుస్తుంది. ఏ ఊరు కా ఊరే గ్రామాలన్నీ కూడా సమీకరించుకుని గళ్ళు కొట్టే చేట ప్రొక్లైనర్ని, అధికారుల్ని, రాజకీయ నాయకుల్ని అడ్డుకుని ప్రాణాన్ని త్యాగం చేయడానికైనా లేదంటే ఆత్మహత్య గ్రామాలు గ్రామాలు, కుటుంబాలు కుటుంబాలు కూడా ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ఎక్కడ వెనకాడే ప్రసక్తి లేదని, దేనికైనా వెనకాడమనే ఒక కఠినమైన నిర్ణయంతో గ్రామాలను కూడా ఏకాభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తుంది. మరి రానున్న రోజుల్లో ఇదే పరిస్థితి కొల్లేరు గ్రామాల్లో కొనసాగితే మళ్ళీ 2006 నాటి పరిస్థితి పునరావృతం అయ్యే పరిస్థితి కొల్లేరు గ్రామాల్లో కనిపిస్తుంది. మరి ఈ పరిస్థితిలో రాజకీయ వ్యవస్థ ఏం చేయబోతుంది? మరి ఇప్పటికి నష్టపోయిన కొల్లేరు చెరువులకు సంబంధించిన ఆ సొసైటీలు కానీ, కొల్లేరులో ఉన్న గ్రామాలు కానీ, కొల్లేరు ప్రజానికానికి మరి వారి యొక్క భవిష్యత్తుకి అంధకారంగా మారే పరిస్థితిలో ఈ అంధకారానికి కారకులు ఎవరు అనే దాని మీదే ప్రస్తుతం చర్చ నడుస్తుంది. మరి రానున్న రోజుల్లో ఏం జరుగుతుందో చూద్దాం. మరి thank you.